Nandyal జిల్లా ఆత్మకూరు మండలం నల్లకాలువ వద్ద సోమవారం శివస్వాములు రోడ్డుపై బైఠాయించి నిరసనలు తెలిపారు. నల్లకాలువ సమీపంలోని రుద్రకోడు దేవస్థానానికి శివస్వాములను అటవీ అధికారులు వెళ్లనివ్వకుండా అడ్డుకున్నారు. ఎన్నడూ లేని విధంగా ఒక ప్రైవేటు జీపు ఏర్పాటు చేసి మనిషికి రెండు వందలు చెల్లించాలి అనడంతో శివస్వాములు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఏం జరిగిందో ఒకసారి వారి మాటల్లోనే విందాం.
ఇది ఈడ. మంచికి రెండు వందలు అంట.
రెండు వందలా?
ఆ మనిషికి రెండు వందలు. మామూలుగా మీదే వెహికల్ అయితే ఎంట్రీ ఫీజు, వాళ్ళకైనా ఎంట్రీ ఫీజు మూడు వందలు కట్టించుకుంటాం.
ఆ, మన మనమే తెచ్చుకుందాం ఇంకా బండ్లు.
మీది ఏదైనా ఫోర్ వీలర్ వస్తే వాళ్ళకు మూడు మూడు వందలు కట్టాల్సిందే, అట్లా అన్నమాట. వాళ్ళు ఏదైనా వాళ్ళు ఎంత మాట ఫోర్ వీలర్ మాత్రమే అది కూడా ఇప్పటికైతే.
సే స్వామి ఉండు మాట్లాడతలే అన్నాడు స్వామి. మన స్వామి
టూ వీలర్లు లేవట స్వామి.
ఆ టూ వీలర్లు కానీ ఆటోలు కానీ.
చంద్ర స్వామి మాట్లాడుతున్నాడు.
ఆత్మకూరులో ఉన్నటువంటి ఉన్నటువంటి ఈ రుద్రకోడూరులో వెలిసిన రుద్రకోటేశ్వర స్వామి దర్శనం కోసమని మేము వచ్చాము. శివ స్వాములం అందరము. కొందరు వంద కిలోమీటర్ల దూరంలో నుండి వచ్చారు, కొందరు నూట యాభై కిలోమీటర్ల దూరం నుండి, కొందరు లోకల్ స్వాములు, అందరూ కలిసి వచ్చాము ఇక్కడికి. మేము ఇక్కడికి వచ్చిన ఎడల ప్రతి ఆదివారము ప్రతి సోమవారము స్వాములు పంపించేవాళ్ళు. ఇవాళ మేము అంత దూరం వచ్చిన ఎడల ఏమంటున్నారంటే, ఒక private vehicle A P zero seven B W five one eight nine అనే వెహికల్ పెట్టి ఒక స్వామికి రెండు వందల రూపాయలు అని చెబుతున్నారు. మేము అంత దూరం నుండి పెట్రోల్ పోసుకొని వచ్చే దగ్గర మాకు దగ్గర డబ్బులు లేవు సమంగా. మేము రెండు వందలు పెట్టి ఎలా వెళ్ళాలా గుడికి దర్శనానికి? ఇదే మాట ఒక పేపర్లోనో ఒక టీవీలోనో లేకపోతే ఒక ఏదో విధంగా చెప్తే మేము రాము. అబ్బో అక్కడ ఖర్చుతో కూడుకునే దర్శనము మన వల్ల కాదు అని మేము అక్కడే ఉండిపోతాము. ఇటువంటి స్వాములము ఎంతమంది స్వాములము, భిక్ష టైం అయింది, మేము ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? మాకు రుద్రకోటేశ్వర గుడిలో అన్నదానం ఉంటది, ఒకటేసారి దర్శనం చేసుకొని వెళ్దామని వచ్చాము. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలా? దీనికి పరిష్కారం ఎవరు చూపిస్తారు మాకి? ఎవరు మాకి సరైన సమాధానం ఇవ్వడం లేదు, మా కొరకు స్పందించడం లేదు.
డిఎఫ్ గారు స్విచ్ ఆఫ్ చేసినారు, ఫోన్ ఎత్తట్లేదు.
మా స్వాములందరము దీనికి పరిష్కారం ఎవరు చూపిస్తారు చెప్పండి స్వామి.
అదే కొత్తగా పెట్టి.